ఫోర్జ‌రీ సంతకాలు చేసి పోస్టాఫీసులో డిపాజిట్ చేసిన ఖాతాదారుల నగదును దోచుకున్న సంఘటన నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో వెలుగులోకి వచ్చింది. ఏళ్ల తరబడి డిపాజిట్ చేస్తున్న డబ్బులను ఏజెంట్ నొక్కేశాడని బాధితులు లబోదిబోమంటున్నారు. వివరాల్లోకి వెళ్తే షేక్ ఇమాం కాసిం అనే వ్యక్తి ఆత్మకూరు పోస్టాఫీసులో పోస్టల్ ఏజెంటుగా పనిచేస్తున్నాడు. అదే పోస్టాఫీసులో దగ్గుమాటి నారాయణరెడ్డి, దగ్గుమాటి నారాయణమ్మ, పి సుజాత, రాజమ్మ, డి శ్వేత, స్వాతిలు అదే పోస్టాఫీసులో కొంతకాలంగా వారి ఖాతాలో డబ్బులను డిపాజిట్ చేస్తున్నారు. అందులో పనిచేస్తున్న షేక్ ఇమాం కాసిం వీళ్ల సేవింగ్ అకౌంట్స్తో పాటు టీడీఐ, ఎన్ఎస్సీ, కేవైసీలను గత 5 సంవత్సరాలుగా చేస్తున్నాడు. ఈ క్రమంలోనే వారి సంతకాలను ఫోర్జరీ చేసి డిపాజిట్ చేసిన డబ్బులను ఏజెంటు షేక్ ఇమాం దోచుకున్నాడు. వారికి తెలియకుండా 3 సంవత్సరాలుగా దాదాపు 30 లక్షలను తానే డ్రా చేసుకుని సొంత ఖర్చులకు వాడుకున్నాడు. ఈ బ్రాంచ్ నుంచి ఖాతాలోని నగదు లేకపోవడంతో ఖాతాదారుల్లోనూ అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో బాధితులు పోస్టల్ ఏజెంటును నిలదీయడంతో తానే వారి సంతకాలు ఫోర్జరీ చేసి డిపాజిట్ చేసిన డబ్బులను తీసుకున్నట్లు ఒప్పుకున్నాడు. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పొద్దని బాధితులను ఇమాం కాసీ బతిమలాడుకున్నాడు. అంతేకాకుండా అలా అక్రమంగా తీసుకున్న డబ్బులను రిటర్న్ ఇచ్చేందుకు వారితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. వారి వద్ద నుంచి కాజేసిన 30 లక్షలను తిరిగి ఇచ్చేందుకు బాధితులతో కాగితంపై రాయించుకున్నాడు. తప్పు ఒప్పుకొని బాధితులకు వారి డబ్బులు ఇవ్వకుండా ప్లేట్ ఫిరాయించాడు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల నుండి ఫిర్యాదు అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
చెయ్యి వణుకొచ్చిన ఆయన బాగాలేకపోయింది పోస్ట్ ఆఫీస్కు. ఆయన ఏమిటి మేము చేసుకొని వస్తాలే అని నమ్మకంతో నేను గమ్ముకున్నా. ఆయనతో కూడా బాగాలేక నెలైనా కూడా ఇంకా రాలా ఇంకా రాలా ఇంకా రాలా అంటుంది. ఆమెను మాకు డౌట్ వచ్చి ఇంత చెప్పేసరికి మీరు పోండి అని మేము పోస్ట్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏమంటే ఇంకా ఏందమ్మా ఇంతసేపు రాకుండా ఎప్పుడో డ్రా చేసేసిందో అని అది డ్రా చేసింది ఇంకొక బ్యాంకుకి వేసేసిండు. అది లేకుండానే మేమంటే ఆయనంటే సంతకాలు పెట్టిండో పెట్టలేదో చిచ్చిండు. మా పిల్లకాయల ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్ళు కాడ డ్రా చేసేస్తున్నారు. స్వాతి ఒక ఆమె, సుజాతమ్మ ఒక ఆమె, రాజమ్మ ఒక ఆమె, సీత ఒక ఆమె. నాది ఎక్కువే. అది నేను వచ్చినప్పుడల్లా ఆయన ఉండరు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, నాకు తెలవదు. ఆయన నమ్మకంగా నేను డబ్బులు వచ్చినప్పుడల్లా కడతా ఉండేది. ఆయన ఏమిటి పుస్తకాలు తెచ్చి, నాకు చదువు రాదు, సంతకం వచ్చే వచ్చు కానీ చదువు రాదు. ఆడ ఎంత ఉండేది కూడా చూడాలి, పక్కన వాళ్ళకన్నా చూపించు కదా. అసలేంటి డబ్బులు ఎత్తుకోపోయి ఆడికి ఎత్తుకోపోయినా కూడా బ్యాంకుకి కట్టుకున్నా కూడా నాకు ఇస్తారు కదా. 10 లక్షలు ఉండింది ఒక అమ్మిది, 40,000 ఉండింది.
మీరు ఎట తెలుసుకున్నారా?
40,000 40,000.
ఎట తెలుసుకున్నారు.
ఏమంటే ఒక బుక్ ఏమంటే నెల తీసింది కట్టాలంటే డబ్బులు లేవు ఇంట్లో. ఇంక ఈ రోజుల్లో ఈ చెయ్యి వణుకు సంతకం పెట్టలేకపోయింది.
పెట్టలేము.
డాక్టర్ కాడికి పోయి నేను ట్రీట్మెంట్ చేస్తే అప్పుడు పెట్టిస్తానండి. అట్లా 2-3 నెలలు జరిగిపోయింది. ఆమెను వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా పెట్టలేదు, ఇంకా రాలేదు అని. ఆమెను ఒకసారి మాకు బొత్తిగా డబ్బులు లేవంటే 80,000 ఒకరోజు తెచ్చిచ్చింది. ఒకరోజు ఖర్చులకు కూడా డబ్బులు లేవు, నేను పొదుపు కట్టాలంటే 5,000 ఒకరోజు తెచ్చిచ్చిండు. మళ్ళీ ఏమంటే ఈయన ఫోన్ చేసింది మా అల్లుడికి, అదేంది అట్టేంటికి ఇస్తారు అని ఆయన బెదిరిస్తుంది. సార్ సార్ అట్ట అనగాకు, నేను తెచ్చిస్తాను రేపు ఆదివారం సోమవారం కరెక్ట్గా తెచ్చిస్తాను. మీరు ఇప్పుడు దాకా మీరు వెంటనే ఆడికి పంపమని చెప్పిండు. మేమేమంటే ఆడికి పోయినాం. పోస్ట్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏమంటే, అమ్మ ఇది ఏం పిచ్చాను అమ్మ, నువ్వు వచ్చేతే మేము ఇస్తాం కదా, ఆయన చేతికి నమ్మకంగా రాసి చెట్టించినావు నువ్వు అంటే ఆయన అట్ట ఉందా, ఆయన రాలేకపోయా. నిన్న కూడా వాళ్ళు వచ్చి నేను కాడ సంతకాలు పెట్టుకోపోయింది ఆ డబ్బులు డ్రా చేసేదానికి కూడా.
అవునులే.
ఆయన రాలేకపోయినా నమ్మకం ఫస్ట్ తెచ్చిస్తలేని మేము అనుకున్నాం. మేము ఎప్పుడు డ్రా చేయము, కట్టేది మళ్ళీ తీసేసేది, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాము. అయ్యేం చేయకుండా ఈయన వచ్చిన నుంచి ఏనామో సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాడు. సంవత్సరం వచ్చిన పాటు తీసేది మళ్ళీ 6,000 వస్తుంది, అంటే 6,000 వస్తే లక్షకి అది మళ్ళీ తిరగేస్తున్నది. అట్టే చేసి నువ్వు చెప్తున్నావు, నాకు తెలియదు అవన్నీ కూడా. ఇప్పుడు వంట డబ్బులు వచ్చినా పది పైన వడ్డ డబ్బులు వచ్చినా ఊరు వెళ్ళి ఎగ్గొడుతులేమో ఆడేస్తే ఉంటుందిలే నా నమ్మకం తెలుసా.
అన్నీ అంటా పెట్టుకుంటున్నారు.
అటు దాటి పెట్టుకుని ఇప్పుడు ఆలోచించి కాదు. రేపు నీకు చెయ్యి వణుకొచ్చిన నుంచి నేను ఆయన బాగాలేకపోయింది పోస్ట్ ఆఫీస్కు. ఆయన ఏమిటి మేము చేసుకొని వస్తాలే అని నమ్మకంతో నేను గమ్ముకున్నా. ఆయనతో కూడా బాగాలేక నెలైనా కూడా ఇంకా రాలా ఇంకా రాలా ఇంకా రాలా అంటున్నాడు. ఆమెను మాకు డౌట్ వచ్చి ఇంత చెప్పేసరికి మీరు పోండి అని మేము పోస్ట్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏమంటే ఇంకా ఏందమ్మా ఇంతసేపు రాకుండా ఎప్పుడో డ్రా చేసేసిందో అని అది డ్రా చేసింది ఇంకొక బ్యాంకుకి వేసేసిండు. అది తేకుండానే మేమంటే ఆయనంటే సంతకాలు పెట్టిండు పెట్టలేదు చిచ్చిండు. మా పిల్లకాయల ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్ళు కాడ డ్రా చేసేస్తున్నాడు. స్వాతి ఒక ఆమె, సుజాతమ్మ ఒక ఆమె, రాజమ్మ ఒక ఆమె, సీత ఒక ఆమె. నాది ఎక్కువే. అది నేను వచ్చినప్పుడల్లా ఆయన ఉండరు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, నాకు తెలవదు. ఆయన నమ్మకంగా నేను డబ్బులు వచ్చినప్పుడల్లా కడతా ఉండేది. ఆయన ఏమిటి పుస్తకాలు తెచ్చి, నాకు చదువు రాదు, సంతకం వచ్చే వచ్చు కానీ చదువు రాదు. ఆడ ఎంత ఉండేది కూడా చూడాలని పక్కన వాళ్ళకన్నా చూపించు కదా. అసలేంటి డబ్బులు ఎత్తుకోపోయి ఆడికి ఎత్తుకోపోయినా కూడా బ్యాంకుకి కట్టుకున్నా కూడా నాకు ఇస్తారు కదా.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు Over head tank, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.